Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజామున మనమందరము లేచి దేవుని జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా నేను హృదయపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ దినము ప్రభు దినము, ప్రభు పునరుత్థానుడైన దినము. మనమందరము మన మందిరాలకు వెళ్ళి దేవుని హృదయపూర్వకంగా పూర్ణ హృదయంతో ఆరాధించేటువంటి సమయం గనక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వేకువజామున దేవునికి ఒక స్తుతి గీతం పాడుకుందాం. పూర్ణ హృదయ స్తోత్రముల్ చెల్లించెదా ప్రభునకే, పూర్ణ హృదయ స్తోత్రముల్ చెల్లించెదా ప్రభునకే. వర్ణింపజాలను నేను ప్రభు యొక్క గొప్ప ప్రేమన్, వర్ణింపజాలను నేను ప్రభు యొక్క గొప్ప ప్రేమన్. పాపిని నన్ను ప్రేమించెన్, మరువాలే నా ప్రేమను. పాపిని నన్ను ప్రేమించెన్, మరువాలే నా ప్రేమను. ప్రశంసలను పాడెదా ప్రభు నాకే, ప్రశంసలను పాడెదా ప్రభు నాకే. పూర్ణ హృదయ స్తోత్రముల్ చెల్లించెదా ప్రభునకే, పూర్ణ హృదయ స్తోత్రముల్ చెల్లించెదా ప్రభునకే. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. తొమ్మిదవ కీర్తన ఒకటవ వచనం. నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చిన ఈ దినపు వాగ్దానాన్ని బట్టి దేవునికి వందనములు. మీ అందరికీ శుభములు, శుభోదయం. మనము చదువుకున్నటువంటి ఈ కీర్తనలో మొట్టమొదటి వచనంలోనే నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదనని కీర్తనకారుడు తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ కీర్తన ముత్లేబ్బేను అనేటువంటి రాగం మీద వ్రాసిన కీర్తన. ఈ కీర్తన అంతా కూడా దేవుని ఏ విధంగా స్తుతించాలో, ఆ మహోన్నతుని ఏ విధంగా గానం చేయాలో, ఆయన నామమును ఏ విధంగా మనము కీర్తించాలో చక్కగా ఆయన కీర్తనకారుడు తెలియజేస్తూ వచ్చాడు. ఈ కీర్తనల్ని జంట కీర్తన కూడా అంటాం. తొమ్మిది పది కీర్తనలకు కనెక్షన్ ఉన్నది. నా పూర్ణ హృదయంతో అంటే యథార్థంగా అని అర్థం. ఎనభై ఆరవ కీర్తన పన్నెండవ వచనంలో కూడా నా పూర్ణ హృదయంతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, నీ నామమును నిత్యము మహిమపరచెదనని కీర్తనకారుడు తెలియజేస్తూ వచ్చాడు. నూట పదకొండవ కీర్తన ఒకటో వచనంలో కూడా కీర్తనకారుడు పూర్ణ హృదయంతో అంటాడు. చూడండి, మొదటి వచనం, యెహోవాను స్తుతించుడి, యథార్థవంతుల సభలోను సమాజంలోను పూర్ణ హృదయంతో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను అని అంటున్నాడు. నూట పంతొమ్మిది కీర్తన పదవచనంలో కూడా నా పూర్ణ హృదయంతో నిన్ను వెదకి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము అని దేవుని ప్రార్థిస్తున్నట్లుగా మరి నూట పంతొమ్మిదో కీర్తనలో కూడా చెప్పడం జరిగింది. నూట ముప్పై ఆరవ కీర్తన నాలుగో వచనంలో ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు, ఆయన కృప నిరంతరముండును, దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండునని నూట ముప్పై ఆరో కీర్తనలు కూడా కీర్తనకారుడు ఈ విధంగా తెలియజేస్తూ వచ్చాడు. ఈ విధంగా కీర్తనకారుడు ఈ కీర్తనలో అద్భుత కార్యాలన్నిటినీ తొమ్మిదవ కీర్తనలో మనం చదువుకున్నట్లుగా వాటన్నిటి గురించి ఉల్లేఖిస్తూ ఆయన స్పష్టంగా దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా, ఆయన అద్భుత కార్యాలని వివరిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మనము దేవుని బిడలమై ఆయనని కొనియాడేటువంటి బిడ్డలంగా, ఆయనని ఘనపరిచేటువంటి బిడ్డలంగా, ఆయన నామాన్ని స్తుతించేటువంటి బిడ్డలంగా దేవుడు మనల్ని చేసుకున్నాడు కదా. ఎన్నో ఆశ్చర్య అద్భుత కార్యాలు మన జీవితంలో చేశాడు. అయితే మనము దేవుణ్ణి స్తుతిస్తున్నామా? దేవుని నామాన్ని ఘనపరుస్తున్నామా? ఈ దినము దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన్ని స్తుతించి ఆరాధించి పూర్ణ హృదయముతో పూర్ణ హృదయంతో నేను యెహోవాను కీర్తించెదనని కీర్తనకారుడు అన్నట్లుగా నీవు నేను ఆ విధంగా దేవుని కీర్తించినట్లయితే, దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా ఆయనకు ఆరాధన చేసినట్లయితే మంచిది. ఆయన సన్నిధిలో ఒక దినం గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. ఈ దినము ఆయన సన్నిధికి వెళ్ళి మనమందరము దేవుని ఆరాధన చేద్దాం. కీర్తనకారులు పరిపరి విధాలుగా ఆయా కీర్తనలో దేవుణ్ణి స్తుతించి ఘనపరిచినట్లుగా మనం కూడా ఘనపరచుదాం. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీవు మాకిచ్చిన ఈ దినాన్ని బట్టి వందనాలు. నీ సన్నిధికి వెళ్ళి నిన్ను స్తుతించి ఘనపరిచి మా పూర్ణ హృదయంతో నిన్ను ఆరాధించే భాగ్యము దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.